నాకు వెళ్ళాలని ఉంది, నేను వస్తానంటే నన్ను అయితే వద్దు, నువ్వు అవసరం లేదు, నేనే వెళ్తాను అనేసి.
చిన్న బాబు ఉన్నాడు, చిన్న బాబుని ఎత్తుకొని వస్తుందంట.
లేస్తుంది పైకి కొంచెం. ఓ నో, ఇంకా పైకి పోతుంది. కొంచెం తేడాగా ఉంది, అంటే లైక్ ఏదో తెలియని కడుపులో నుంచి హెడ్కి తిరుగుతుంది.
హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. టైం వచ్చేసి ఇప్పుడు 11 అవుతుంది. మేమైతే ఇప్పుడు వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాము. ఎందుకో తెలుసా? మా ఆయన ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతున్నారు, అంటే బెంగళూరు వెళ్తున్నారు అనమాట.
ఇప్పుడు పోవడానికి రీజన్ ఏంటంటే మార్నింగ్ 4:30 5 ఆ టైంలో ఫ్లైట్ ఉందన్నట్టు. ఇంటి దగ్గర స్టార్ట్ అవ్వడం కొంచెం లేట్ అయింది. పొద్దున వరకు నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉండాలి. అసలు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నా. చూద్దాం ఎలా ఉంటుందో.
ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. మేము ఇంటికి వచ్చేటప్పటికైతే 1, 1:30 అవుతుంది. ఇప్పుడైతే 3కి స్టార్ట్ అవుతారు మా సారు. నన్ను వదిలేసి అయితే వెళ్తున్నారు అనమాట. నాకు వెళ్ళాలని ఉంది, నేను వస్తానంటే నన్ను అయితే వద్దు, నువ్వు అవసరం లేదు, నేనే వెళ్తాను అనేసి ఎంత సంతోషంగా వెళ్తున్నారు.
కాదు, నేనేమంటున్నా అంటే చిన్న బాబు ఉన్నాడు, చిన్న బాబుని ఎత్తుకొని వస్తుందంట. 1.5 మంత్ అవుతుంది. వాడిని ఎత్తుకొని మైసూర్ నాతో పాటు అక్కడ దాకా వచ్చి, అసలు ఫస్ట్ బెంగళూరుకి నేను ఎందుకు వెళ్తున్నా అంటే, నాకు బెంగళూరులో ఒక పార్టీ ఉంది. ఆ పార్టీ కంప్లీట్ అయిన తర్వాత మైసూర్కి వెళ్తా. పిల్లల్ని తీసుకొని పార్టీకి వెళ్తే పద్ధతి కాదు అది. అదే పద్ధతి కాదురా అది. సరేనా? రాకుండా అది అది. అండ్ ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నా, మరి చూద్దాం ఏమైందో.
ఇకపై ఇలాంటి పార్టీలు చాలా ఉంటాయిలేండి, ఎందుకంటే ఆల్రెడీ బాబు పుట్టేశాడు కదా. అంతే, పార్టీలు ఉంటాయి, చాలా పార్టీలు, నన్ను వదిలేసి వెళ్ళే పార్టీలు.
నాకు అర్థం కాలేదు సార్. సరే ఓకే, ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయ్యి, ఇప్పుడు టైం అవుతుంది, పడుకోలేదు, పడుకోను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఒక వీడియో ఎడిట్ చేసిన, ఆ వీడియో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ పెట్టి నేను ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోవాలి ఎయిర్పోర్ట్కి.
యా, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా. టైం ఇప్పుడు వచ్చేసి 3:30 అవుతుంది. మా బుడ్డిగాడు ఇంకా పడుకోలేదు, వాడు చూడు 3:30 అవుతుంది. Bye bye. So ఇప్పుడే ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అవుతున్నా. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చినాం అండ్ అన్ని చెకప్లు అయితే అయిపోయినాయి. లోపలికి అయితే వెళ్తున్నాం, ఫ్లైట్ లోపలికి. కొంచెం ఫస్ట్ టైము, అసలు ఫస్ట్ టైం నిజం చెప్పాలంటే ఏం తెలియదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ అడుగుతూ అయితే లోపలికి వచ్చినాం. ఇప్పుడే ఫ్లైట్లోకి అయితే ఇచ్చినాం. అండ్ యా, విండో సీట్ మనకి కొంచెం చూపిస్తా, వ్యూ చూపిస్తా. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు వచ్చేసి టైము 5:16 అవుతుంది. ఎర్లీ మార్నింగ్ వ్యూ కూడా కనిపిస్తుంది, చూపిస్తా. ఫస్ట్ టైం కదా, కొంచెం టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, చూద్దాం. ఇప్పుడే ఫ్లైట్ అయితే మూవ్ అవుతుంది.
లేస్తుంది పైకి కొంచెం. ఓ నో, కొంచెం హెడ్ లైక్ కొంచెం ఏదో తిరిగినట్టుగా అనిపించింది. అండ్ చుట్టూ కింద మేఘాలు, మొత్తం మేఘాలు. ఆ కింద చిన్నగా కనబడుతున్నాయి చూడండి. ఇంకా పైకి పోతుంది. కొంచెం తేడాగా ఉంది, అంటే లైక్ ఏదో తెలియని కడుపులో నుంచి హెడ్కి తిరుగుతుంది. ఫ్లైట్లో అయితే మనకైతే ఇది ఇచ్చిళ్ళు చూడండి, ఒక water bottle, biscuit, sandwich, veg అనుకుంటా. Yes, sandwich. First ఇలా కానీ ఇలా కానీ టర్నింగ్ చేసిన పైకన్నా కింది కన్నా ఒక్కసారి కళ్ళు తిరిగినట్టుగా అవుతుంది, కడుపులో నుంచి ఏదో లేచినట్టు. అండ్ చెవులు కూడా ఒక రకమైన అదేంటో ఫీలింగ్. కింద చూడండి, ఇప్పుడే ల్యాండ్ అవుతున్నాం ఆల్రెడీ. గైస్, ఇప్పుడే బెంగళూరు ఎయిర్పోర్ట్లో అయితే ల్యాండ్ అయినాం. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి అయితే ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నాం. బెంగళూరులో చిన్న పార్టీ ఉంది. ఆ పార్టీ చూసుకున్న తర్వాత మళ్ళీ వేరే కాడికి వెళ్ళాలి. ముందైతే ఆ పార్టీ దగ్గరికి వెళ్ళేసి అక్కడ 2-3 అవర్స్ ఏం పడుతుంది. ఆ తర్వాత మైసూర్కి వెళ్ళాలి. ఆ పార్టీ వీడియో డైరెక్ట్ అప్లోడ్ చేసేస్తా, దీంట్లో ఈ వీడియోలో ఉండదు. అయితే బెంగళూరు నుంచి అయితే మైసూర్కి స్టార్ట్ అయిపోయి వచ్చినాం. ఇక్కడ మైసూర్ నుంచి సెకండ్ పక్షిరాజపురంకి అయితే వచ్చినాం. ఎక్కడికంటే అందరికీ తెలిసిందే, అండ్ ఇప్పుడు చాలా అంటే చాలా ఫేమస్ అయిపోతుంది. అండ్ ఎక్కడ చూసినా మనకైతే వీళ్ళ గురించి చెప్తున్నారు. అదే Hakki Pikki tribals, Hakki Pikki community Adivasi hair oil గురించి అయితే ఇప్పుడు తెలుసుకోవడం కోసం వస్తున్నాం. అండ్ అక్కడ ఆ ఆయిల్ ఎలా తయారు చేస్తారు, అసలు అది ఒరిజినలా కాదా, దానివల్ల యూజ్ ఉంటుందా లేదా, అది ఎంత మొత్తం అయితే నేను డీటెయిల్గా అయితే మీకైతే ఈ వీడియోలో ఉంటుంది. అండ్ చూడండి లాస్ట్ వరకు, అసలు దాని గురించి ఏంటనేది మొత్తం మీకైతే క్లియర్గా చెప్తా.
నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే.
Welcome to Adivasi hair oil.
ఆ ఆయిల్ కోసం ఏమేమి యూజ్ చేస్తారు, అవి ఎక్కడ దొరుకుతాయి, అవి ఫస్ట్ మాకు చూపిస్తారా?
అవును, చూపిస్తాను.
వనమూలికలు అనేది మా అడవిలోనే దొరుకుతుంది, నాగరవల్లి అడవిలోనే.
ఓకే,
అక్కడికి వెళ్ళేసి మనం మీకు డైరెక్ట్గా చూపించగలుగుతాం.
ఒకసారి అక్కడికి వెళ్ళి. ఓకే, ఏంటి భయ్య ఇది?
ఇలాగది మంచిది.
జుట్టుకి
మా మజబూత్ ఉంటుంది, మజబూత్ ఉంటుంది.
పటిస్తాన్ని ఇస్తుంది.
ఇప్పుడు చూపించు.
ఓకే, జుట్టు గట్టిగా ఉండడం కోసం,
గట్టిగా
ఇది వచ్చి లాంగ్ అవ్వదు, హెయిర్ లాంగ్ అవ్వదు.
హెయిర్ లాంగ్ అవ్వడానికి. ఓకే,
ఒక 5 ఇయర్స్ కిందట మొత్తం ట్రెంచ్ కొట్టేశారు.
ఇది ఈ వృత్తికి కాకముందు మీరు వేట, ఓన్లీ వేట.
వేటే మా జీవన మా జీవనం ఏంటంటే ఖచ్చితంగా వేటే,
ఇవన్నీ నార్మల్గా మాకు తెలియని వాళ్ళు చూసిన ఉంటే ఏదో పిచ్చి మొక్కలు లెక్క ఉన్నాయి ఇవి.
అది మాత్రం పక్కా. కానీ
కానీ దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో ఒక ఔషధం, దాని యూజ్ ఏంటి అనేది
ఒక్కొక్క ఔషధం ఉంటుంది, అది మా ఒక్క ఆదివాసులకు మాత్రమే తెలుసు.
ఇక్కడ ఉన్న వనమూలికలలో ఏమేం వనమూలికలు యూజ్ చేస్తారు అండ్ ఎలా చేస్తారో ఒకసారి మాకు చెప్తారా?
సార్ ఇది రకరకాల వనమూలికలు ఉంది.
ఓకే, మీరు తయారు చేసిన ఒకసారి ఆయిల్ ఒకసారి చూపిస్తారా దాన్ని?
డెఫినెట్లీ చూడండి, మాది ఆయిల్ అంటే ఇలా ఉంటాయి సార్. హాఫ్ లీటర్ది ఒక్క బాటిల్స్ వస్తాయి.
ఓకే
ఇది ఒక బాటిల్ వచ్చేది ఇంపార్టెంట్ కాదు, పైన మా అడ్రస్ ఉంటాయి.
ఓకే
ఇక్కడ చూడండి, మా అడ్రస్, మా కాంటాక్ట్ నంబర్, మా లోగో ఉంటాయి. ఇదే మీరు వెరిఫై చేయాల్సింది. ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్లో కూడా ఉండదు ఈ ప్రోడక్ట్.
ఓకే okay
సార్ ఈ ఆయిల్ లేడీస్కి జెంట్స్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే జుట్టు రాలది, dandruff, రెండు తల జుట్టు, మళ్ళీ వైట్ హెయిర్స్, మళ్ళీ ఒక్కొక్కటి చూడండి జుట్టు పడిపోయి 1 1 రూపీస్ అలాగా అయిపోతాయి.
okay okay okay
దానికి కూడా ఈ ఆయిల్ యూజ్ చేస్తే బాగా రిజల్ట్ వస్తాయి.
okay
కానీ చిన్న వయసులో వస్తాయి కదా తెల్ల ఎంటుకలు, దాంట్ని కంట్రోల్ చేస్తే మళ్ళీ ఏజ్కి ఆ తెల్ల ఎంటుకలు రాదు.
ఓకే.
మళ్ళీ ఎక్కడి నుంచి జుట్టు ఊడిపోయి బట్టతల అలా ఉంటే కూడా రీగ్రోత్ అవుతాయి. ఎక్కువగా బట్టతలు అయిపోయి స్లీక్ అయిపోతాయి కదా, దానికి జుట్టు రాదు అస్సలు, రాదు రాదు.
అంటే మొత్తానికి బట్టతల అయితే జుట్టు రాదు, ఏదైనా కొంచెం కొంచెంగా baby hair.
ఉన్న జుట్టు ఊడిపోయి కొంచెం కొంచెం ఉంటాయి కదా చిన్న చిన్న హెయిర్, ఆవనికి రీగ్రోత్ అవుతాయి.
Okay,
కానీ కంపల్సరీ లేడీస్కి 6 మంత్ ఇలా 2 బాటిల్స్ వాడాలా.
6 months
జెంట్స్కి అయితే 3 మంత్ రెగ్యులర్గా కంటిన్యూ వాడాలా.
అంటే ఎలా డైలీ డైలీ వాడాలా?
ఫస్ట్ ఈ ఆయిల్ మీరు తీసుకున్నప్పుడు 5 days regular night apply చేసుకోవాలా.
ఓకే
నైట్ అప్లై చేసి మార్నింగ్ తలస్నానం చేసేయండి.
ఓకే,
అప్పుడు మీకు రిజల్ట్ ఏమిటో మీకు అర్థం అయిపోతుంది.
అంటే
మన ఆదివాసీ ప్రోడక్ట్ అంటే ఇలా 500 ml వచ్చేది ఉంటాయి, ఎలా కూడా రాదు.
ఓన్లీ ఇలా ఉండడమే ఇలా ఉంటుంది, మళ్ళీ వేరే ఎలా ఉండదు.
ఇది ఫేక్ ఆయిల్ చూడండి,
చూడండి, ఇది మీరు చూడారు కదా, మీరు చెప్పారు కదా ఎక్కువ చూసాము.
యా, ఇలా చూసామన్నీ.
ఇది ఇలా, ఇది 499, 399లో దొరికే. ఇది ఫేక్ ప్రోడక్ట్.
ఓకే,
ఇది ఆదివాసీ పేరు రాంగ్గా యూజ్ చేస్తున్నారు, కానీ ఇక్కడది కాదు, అది గుజరాత్ది.
ఇప్పుడు ఒకసారి నేను టచ్ చేయనా?
టెస్ట్ చేయండి, టెస్ట్ చేయండి.
యా, చాలా చాలా గట్టిగా ఉంది అన్నట్టు.
ఒరిజినల్ ఇది. ఇది అంటే ఒరిజినల్ ఇది. ఒక కిలో ఉంది ఇది.
ఓకే,
వెరిఫై చేసుకొని మా ప్రోడక్ట్ని తీసుకొని వాడండి. వీక్ 20 days వాడి మళ్ళీ కాల్ చేయండి, మీకు ఏం రిజల్ట్ వస్తుందో మాకి కూడా అప్డేట్ ఇస్తే మంచిది.
యా, ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ప్రజెంట్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే వేడి చేస్తున్నారు. మొత్తం ఇక్కడ వేడి చేసి దీంట్లోకి వనమూలికలన్నీ వేస్తారంట.
వేయండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొద్ది కొద్ది మొత్తం వేయండి.
మొత్తానికి వేయనా?
అది మొత్తం ఆల్ మిక్సింగ్ కదా. ఇలా 12 గంటల సేపు పూర్తి కుకింగ్ ఉంటుంది, 12 గంటల వరకు.
ఓకే, 12 గంటల వరకు.
ఇది రోజెస్.
ఓకే, ఇవన్నీ
ఓకే బ్రో, వేయండి మీరే, మీ చేతుల నుంచి వేయండి.
ఈ
సో రోజ్ పువ్వులో డ్రై ఐటమ్ ఇది.
ఇదంతా ఒక్కసారిగా
అలా వేయడమే అనేది ఇలాగ అయిపోయినాక సో సల్లారి చేస్తాము.
ఓకే
సల్లారి చేసిన తర్వాత ఫిల్టర్ చేసి బాటిల్స్కి ఇలా నింపేస్తాం.
ఓకే. మొత్తం ఆల్ ఇండియా ఎక్కడైనా?
ఆల్ ఇండియా ఎక్కడికైనా సరేనండి, మన ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే మనం మన కొరియర్ అనేది వెళ్ళిపోతుంటుంది.
ఓకే. అంటే ఎలా మీరు అంటే క్యాష్ ఆన్ డెలివరీ చేస్తారా లేకపోతే?
క్యాష్ ఆన్ డెలివరీనండి.
Okay
So cash on delivery available మంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సింది ఏంటంటే మా ప్రాపర్లీ అడ్రస్ ఉంటుంది, ఫోన్ Number ఉంటుంది.
okay. ఓన్లీ ఒరిజినల్ ఆయిల్ మీద మాత్రమే ఈ ఫోన్ నెంబర్ అండ్ ఈ అడ్రస్ ఉంటుంది, వేరే దేని మీద ఉండదు. మీకు కనిపిస్తున్న నెంబర్స్ అన్నీ అయితే నేను మళ్ళీ స్క్రీన్ మీద కింద ఇస్తా. అండ్ ఆ నెంబర్స్కి మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే ఆ నెంబర్స్కి ఏ నెంబర్కైనా కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, వీడియో కాల్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు.
కాల్ చేయొచ్చు.
ఏది కావాలంటే అలా ఆ నెంబర్స్కి మాత్రమే చేస్తే మీకు ఒరిజినల్ ఆయిల్ దొరుకుతుంది. దీన్ని ఎలా తయారు చేస్తారు అండ్ ఏమేమి యూజ్ చేసి చేస్తారు ఇవన్నీ అయితే నేను డైరెక్ట్గా చూసా కదా, నాకైతే నమ్మకం వచ్చింది, యూజ్ చేద్దామని ఫిక్స్ అయిపోయా. అండ్ ఇంకోటి ఏంటంటే నేనే కాదు, మా వైఫ్కి అండ్ మా మమ్మీకి, మా చెల్లి వాళ్ళకి, వీళ్ళకైతే ఇవి నేను తీసుకెళ్తున్నా.
అవును.
ఒక 10 బాటిల్స్ అయితే తీసుకెళ్తున్నా ఇంటికి.
10 బాటిల్ కావాలి సార్?
యా 10.
ఓకే.
ఇవైతే ఆల్రెడీ నేను మా వాళ్ళకి తెస్తా అని కూడా చెప్పా, ఒరిజినల్ అయితే పక్కా తెస్తా అని చెప్పా, అందుకని చెప్పేసి తీసుకెళ్తున్నా.
అవునవును. <laughs>
500 ml and 1 లీటర్లో మాత్రమే దొరుకుతుంది ఒరిజినల్లో.